idtv మన ఉనికి మన వాణి.
నాకు ఒక విషయం క్లారిటీ చెప్పండి. సినిమా తీయడానికి ఊర్లో నుంచి అన్ని అమ్ముకొని తీసుకొచ్చారు. దీనికి పోయిన తర్వాత ఏదో 10 లక్షలు, అదే 50 లక్షలు. ఈ బొక్కలన్నీ పూడ్చడానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది?
ఇంకో బొక్క పెట్టాల్సి వచ్చిందండి అంతే. చిన్న చిన్న బొక్కలన్నీ ఇంకో పెద్ద బొక్క పెట్టి
మళ్ళీ చేశారు దానికి.
ఎన్ని సంవత్సరాలు పడుతుందండి? అలానే ఏం లేదు. My parents is God's అది అంతే. ఇప్పుడు మనం పోయిన దానికోసం ఆలోచించి మనం అక్కడే ఆగిపోకూడదు. మీరు అక్కడే ఆగిపోయారు అనుకోండి, your life ఉండదు ఏమీ. నువ్వు నా దగ్గర కోటి రూపాయలు పోయిందని చెప్పి మీరు అక్కడే ఆగిపోతే మీ కోటి రూపాయలు తిరిగి రావు, మీరు లైఫ్ లో ముందుకు వెళ్ళలేరు. నెక్స్ట్ do మనం సంపాదించగలం. గాడ్ ఏదో రూపంలో ఇస్తాడన్న కసి అయితే నాకు ఉంది, డెఫినెట్ గా ఇస్తాడు, ఆయనే ఏదో రూపంలో ఇస్తాడు. మనం దొరికిన ఆపర్చునిటీస్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే అంతే. అరే నువ్వు ఇంత పోయింది, నష్టపోయావు, నీ లైఫ్ అక్కడితో అయిపోయిందని మనం సూసైడ్ లైఫ్ చేసుకుంటే అక్కడితో లైఫ్ ఎండ్ అంతే. సో మా పేరెంట్స్ కూడా చాలా సపోర్టివ్ అంతే. ఓకే పోయింది కదా వదిలేసి నెక్స్ట్ చూడు లైఫ్ ఏంటో చూసుకో, హ్యాపీగా నువ్వు లైఫ్ లీడ్ చేయి అంతే. సీరియస్ గా అలాంటి పేరెంట్స్, అలాంటి బ్రదర్స్ నాకు దొరకడం అనేది అదృష్టం.
అదృష్టం అంటే అంటే 1 కోటి రూపాయల వరకు పోయింది మొత్తం సినిమా, అది ప్రాపర్టీస్ అమ్మింది, ఇవన్నీ కలిపి
మొత్తం గోల్డ్, మా మదర్ గోల్డ్, ఇల్లు అన్ని ఎవ్రీథింగ్. ఏం పర్లేదండి నాకు.
రికవర్ అయిపోయింది ఇప్పుడు మీరు చేసిన దాంట్లో.
నేను పెట్టింది ఎవరికో కాదు, మన ఇండస్ట్రీలో ఉన్న మా ఫ్యామిలీలో ఉన్న పర్సన్స్ కి. ఇప్పుడు లైట్ ఆఫీసర్స్ కానీ టెక్నీషియన్స్ కానీ అందరూ నేను పనిచేస్తున్న ఇండస్ట్రీ వాళ్ళకే పెట్టాను తప్ప నేను ఎవరికో బయట వాళ్ళకి అయితే పెట్టలేదు. ఆ ఆనందం, ఆ హ్యాపీనెస్ అయితే నాకు ఉంది చాలు. ఏదో రోజు దేవుడు గాడ్ నాకు ఏదో రూపంలో తిరిగిస్తాడు మళ్ళీ.
అంటే దీంట్లో నుంచి మినిమం అది రికవర్ చేయగల మీరు చేసుకోగలిగారా?
లేదండి, చేసుకోలేకపోయాను.
ఇంకా చేసుకోలేదు. ఆ చేసుకోవడం ఇంకెంత టైం
ఇంకా సినిమా నేను ఓటీటీకి ఇంకా అమ్మలేదు, నా దగ్గరే ఉంది అది కలియుగా మూవీ ప్రాజెక్ట్. అది ఎవరన్నా వస్తే తీసుకుంటే డెఫినెట్ గా నేను ముందుకు వెళ్ళి అది ఇద్దాం చూస్తాను.
అది అదృష్టం ఉండి కొద్దిగా ఆడినా బాగుండేది, అది ఆడలేకపోయింది.
అంటే సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి కదా అప్పుడు, కోవిడ్ ఇవన్నీ సిచ్యువేషన్స్. సో ఇప్పుడు ఓటీటీకి ఇద్దామన్నా చాలా లేట్ అయిపోయింది, ఆల్మోస్ట్ 4 years అయిపోతుంది సినిమా.
అవును,
ఇప్పుడైనా ఎవరన్నా ఉన్నా కానీ డెఫినెట్ గా అది ఇస్తా ఖచ్చితంగా. కష్టం ఎలాగా పోయినా కానీ ఆడియన్స్ అన్నా చూడాలి ఆ సినిమా ఎలా ఉంది ఏంటన్నది. డెఫినెట్ గా ఏదో ఒక ఛానల్లో అయితే ప్రజెంట్ చేస్తా.
కంపల్సరీ. మీరు హీరో కాదు, మీరు just one of the character చేసినా దానికి మీరు ఇంప్రెస్ అయ్యి మీరు పెట్టిరు, ఓకే.
వేరే వాళ్ళు కరెక్ట్.
పెట్టిన దానికి ప్రతిఫలం అనుభవించారు, అది ఓకే. అక్కడ దాకా వచ్చేసింది, అక్కడ దాకా వచ్చింది. ఇప్పుడు ఆర్టిస్ట్గా ఉన్నారు, ఇటు ప్రొడ్యూసర్గా కూడా ఎక్స్పీరియన్స్ వచ్చింది. అంటే డైరెక్షన్ డిపార్ట్మెంట్లో మీరే చేసే ఛాన్స్ ఏమన్నా?
డైరెక్టర్ ఏం చెప్తా నేను చేయగలుగుతాను, డైరెక్షన్ చేయలేదు,
డైరెక్టర్ క్వశ్చన్ కదంటారు, ఆ టాస్క్ వద్దా?
అంత క్యాపబిలిటీ నాకు లేదు. డైరెక్టర్ is creator, అసలు అంత creator I'm not creator, I'm only perform చేయగలను తప్ప I'm not a creator.
అంటే ఫ్యూచర్లో డైరెక్షన్కి వెళ్ళే
No, never. నాకు ఎప్పుడు ఆ థాట్స్ కూడా లేవు. మన బ్రెయిన్ అంత బ్రెయిన్ కూడా కాదు, ఉన్నంతలో హ్యాపీగా ఉండాలి, ఎంజాయ్ చేయాలి, లైఫ్ హ్యాపీగా వెళ్ళిపోవాలి అంతే.
అంతే.
ఇప్పుడు అమ్మ నాన్నలు ఇక్కడనే ఉన్నారా లేకుంటే ఇక్కడనే మీతో ఉన్నారు?
ఇక్కడ ఉన్నారు, నాతోనే ఉంటున్నారు.
కొన్నారు
తమ్ముడితో ఉంటారు రాజమండ్రి వెళ్తే, లేదా ఇక్కడికి వస్తే నాతోనే ఉంటారు.
హైదరాబాద్లో ఫ్లాట్ ఇట్లా కొని అవన్నీ?
ఇంకా లేదండి, తీసుకుంటా నెక్స్ట్ ఇయర్ అలా తీసుకుంటా.
నెక్స్ట్ ఇయర్ తొందరగా.
డెఫినెట్ గా మళ్ళీ మీరు ఇంటర్వ్యూ వద్దరు కానీ ఫ్లాట్ తీసుకున్న తర్వాత how to check my position.
100%. marriage ఎప్పుడు మరి? Marriage ఎప్పుడు మరి?
Marriage next year, next year చేస్తాను.
లవ్ మ్యారేజ్ కదా 100%?
లవ్ మ్యారేజ్ ఇలాంటివి లేదు.
లవ్ మ్యారేజ్ అని చెప్పేసి
ప్రజెంట్ అయితే నాకు ఆ ఫీల్ లేదండి ఏమని. మా అమ్మ నాన్నలు ఏం చెప్తారో ఏంటన్నది
అలాంటి సిచ్యువేషన్
మనం నా దృష్టిలో ఒకటి ఉంటుందండి. ఎప్పుడన్నా ఇప్పుడు కిషోర్ లాంటి ఫ్రెండ్ ఉన్నాడంటే నిజంగా నాతో ఇప్పుడు మన కష్టాలు పడినప్పుడు నాతో ఉన్నాడు, సుఖపడినప్పుడు నాతోనే ఉంచుకోవాలి. రేపు నేను ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత డెఫినెట్లీ తను ఎక్కడున్నా నేను మాత్రం తనకంటూ నాకంటూ లైఫ్ వస్తే తనకు కూడా ఏదన్నా నా వరకు నేను చేసి పెడతా 100%. ఆ రెస్పాన్సిబిలిటీ బాధ్యత అయితే నాకుంది. ఎందుకంటే మన కష్టాల్లో ఉన్నప్పుడు తోడున్నాడు, మన సుఖాల్లో ఉన్నప్పుడు కూడా తను మనతో ఉండాలి. అది మాత్రం నాకు ఇప్పుడు ఉంటుంది నా మైండ్ లో, నా హార్ట్ లో. కిషోర్ అనే ఒక పర్సన్ మాత్రం నేను ఎప్పుడైనా సరే లైఫ్ లో ఇప్పుడు కాకపోతే రేపైనా పైకి వచ్చినా సరే తను ఎప్పటికీ మర్చిపోను. నేను ఏ స్టేజ్ లో ఉన్నా సరే ఆ తను కూడా డెఫినెట్ గా తను బాగున్నా ఒకవేళ బాగోపోయినా ఏ స్టేజ్ లో ఉన్నా నాతో పాటు అయితే డెఫినెట్ గా నేను తీసుకువెళ్తా.
ఉన్నాడు ఇప్పుడు మీతో కలిసి?
లేడు, ఎవరైనా ఉంటాడా అంత చేసిన తర్వాత?
లేదా? అంటే కలుద్దామని ఎప్పుడు మనం ట్రై చేయలేదు.
ఈడే నా జీవితాన్ని నాశనం చేసేది, వీడి వల్ల నా జీవితం ఇలా అయిపోయిందని చెప్పి తను ఎక్కడో ఉన్నాడు పాపం, నాకు ఎక్కడున్నా కూడా తెలియదు. పెయిన్ ఉంటుంది కదా ఎవరికైనా సరే. ఇప్పుడు వాళ్ళకి పేరెంట్స్ ఉంటారు, వాళ్ళకి ఫ్యామిలీ ఉంటుంది, వాళ్ళు వాడితో తిరిగే ఇలా అయిపోయావు, వాడితో చెప్పాను కదా. సో ఎవరికి బాధలు వాళ్ళకు ఉంటాయి.
కలవాలని ఎప్పుడు ట్రై చేయలేదా?
కలవాలని ట్రై, మనం ఏ స్టేజ్ లో లేనప్పుడు కలిసి ఏం చేస్తాం? తన్ని
స్టేజ్లో లేకున్నా సరే
తనకు కూడా ఉండాలి కదా. ఇప్పుడు నా మీద తనకు కోపం ఉంటుందో పగ ఉంటుందో what ever it is ఏ ఉంటుందో మనకు తెలియదు. సో మనం ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత మనం బెటర్ పొజిషన్ ఉండి తను కొంచెం సపోర్ట్ చేయగలిగి లిఫ్ట్ చేయగలిగే పరిస్థితి మనం ఉన్నప్పుడు డెఫినెట్ గా నేను కలుస్తా వెళ్ళి.